మా ఇంకో మామయ్య గారు, మా అత్తయ్య అండి, మా అత్తయ్య అండి. లైక్ కొట్టండి friends.
Hi friends, follow me.
Sampath Telugu traveller. నేను కూడా వస్తున్నా పాండి, మీకు ఈ రోడ్లు ఎలా ఉంటాయో చూపిస్తాను. పదండి ఫ్రెండ్స్, వెళ్ళిపోదామా?
అరే ఏడ దింపొస్తారా?
దామా, ఈ లోపల ఏడే ఉంటా, తొందరరా. చూసి ఎక్కడే ఉంటా. ప్రకృతిని చూపిద్దాం అనుకుంటున్నాండి. ఇండియా మొత్తం చూపిద్దాం అనుకుంటున్నా కదా, దాంట్లో భాగం ఇది కూడా. ఏంటి ఈడు మాట్లాడితే లైవ్ పెడుతున్నా అనుకోమాకండి. చూసారా వెనక పక్క? ఈ రోజుల్లో కూడా ఇలా ఉంటాయా చెట్లు? చూడట్లేదు ఫ్రెండ్స్, లైన్లోకి రావాలండి. మీకు ఇక్కడ ఒక గుడి చూపిస్తాను. చూసారా ప్రదేశాలు ఎంత బాగున్నాయో? ఎంతో బాగున్నాయండి ప్రదేశాలు. మీకు ఏరియా తెలిసినట్టయితే కామెంట్ చేయండి ఫ్రెండ్స్.
ఎంతో బాగుంది కదా ఫ్రెండ్స్. లైక్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. Sampath Telugu traveller అండి ఛానల్లో చూడండి, చాలా బాగుంటుందండి. నేను చెప్పాను కాదు, చాలామంది ఎన్నో చూడని ప్రదేశాలు కూడా తిరిగి చూపిస్తున్నాండి. ఆది మానవుల గుహలు అనేది కూడా అడవిలోకి అయితే వెళ్ళి తీశాను. చాలా అద్భుతంగా ఉంటాయి. సబ్స్క్రైబ్ చేయండి, మీకు ఆ వీడియోలు అనేవి మీ దగ్గరకు వస్తాయి. మీ మొబైల్లో చూసుకోవచ్చు. YouTube channel Sampath Telugu traveller అండి. నెక్స్ట్ వచ్చేసి కాకతీయుల సామ్రాజ్యంలో ఎక్కడెక్కడ ఏ ఏ ప్రదేశాలు ఉన్నాయో కూడా మ్యాగజైన్ తీశానండి. ఇంకా తీయాలి, కొంచెం జలుబు చేసింది నాకు, గొంతు కూడా బాగాలేదు, అందులో బయట వర్షాలు, అందువల్ల కొంచెం వీడియో అయితే తీయలేకపోయానండి. కొన్ని కొన్ని ప్రదేశాలకు వెళ్ళేదైతే ఉంది. నల్లమల అడవిలోకి కూడా వెళ్ళేది ఉంది, శ్రీశైలం కూడా వెళ్ళేది ఉందండి. చాలా అంటే చాలా బాగుంటుంది. ఇప్పుడు మీకు ఎదురుగా చూపిస్తాను వీరభద్ర స్వామి టెంపుల్ అండి. మరి సగం కట్టి ఆపారు, మరి ఎందుకు ఆపారో నాకైతే తెలియదు. చూపిస్తా చూడండి, కనబడుతుందా? చూసారా ఫ్రెండ్స్, వీరభద్రుడు. ఇది వీరభద్ర స్వామి టెంపుల్ అండి. ఈ పక్కన మరి భద్రకాళి అమ్మవారు అనుకుంటా. చూసారా ఎంత బాగున్నాయో? చూసారా ఎంత బాగున్నాయో? ఇది వాగండి, చాలా బాగుంటుంది కదా. చాలా అంటే చాలా బాగుంటుందండి. చూడండి వాటర్ ఏ విధంగా వెళ్తున్నాయో.
అజ్జ బాబోయ్! పందులు పిలిస్తే చూడండి ఎట్ట వస్తున్నాయి ఉరుక్కుంటూ. కుక్క పిల్లలు వచ్చినట్టే వస్తున్నాయి. వాటర్ చూసారా? వాటర్ చూడండి ఏ విధంగా వస్తుంది. Sampath Telugu traveller అండి. వీడియోస్ అయితే చాలా బాగుంటాయి. చాలా కష్టపడి ఇష్టంగా తీశానండి. మీరు ఆ వీడియో చూస్తే ఎంత కష్టపడినా అనేది మీకు అర్థమవుతుంది. దయచేసి ఒకసారి చూడండి. నచ్చితేనే సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను అన్ని మతాల వారికి తీస్తానండి వీడియోస్. నాకు అందరూ సమానమే. సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేయట్లేదండి, లైక్ చేయండి. లైక్ చేయండి ఫ్రెండ్స్. Bus stand.
చేస్తున్నా.
Thank you.
చూసినా అన్న.
Okay. Lakkireddy Anreddy.
ఇప్పుడైతే మనం మైలవరం బస్ స్టాండ్కి అయితే వచ్చామండి. చూసారా? మనమైతే బస్ స్టాండ్లోకి వెళ్తున్నామండి. చూసారా మా మామయ్య గారు? అయితే బస్ స్టాండ్లో ఉన్నారు. బస్ ఎక్కిద్దామని అయితే వచ్చాం. చిల్డ్రన్స్ కనపడకూడదు వీడియోల్లో, అందుకే చూపెట్టట్లేదండి. గ్లామర్ బాయ్ అండి మా మామయ్య గారు.
అప్పుడు ఏమంటారు అనుకున్నాను గ్లామర్ బాయ్.
చూసారా? మెదడు ఒకలాగా ఉంటామండి కొంచెం.
అది హాయ్ ఫ్రెండ్.
ఎరా సంపంగి, నువ్వు వచ్చావారా? నువ్వు ఉండాలి కదా.
ఇదిగోండి ఇంకో మామయ్య గారండి,
రికార్డు అయితేనే ఉందా?
మా చిన్న మామయ్య. చూసారండి? ఈ మామయ్యకి ఈ మామయ్య అన్నయ్య ఎలా ఉన్నారు చూసారా? ఈ మామయ్యకి ఈ మామయ్య అన్నయ్య లాగా ఉన్నాడు కదా. ఈ మామయ్యకి మా అత్తయ్య. చూసారా?
అయ్యే డబ్బులు.
కొంచెం సిగ్గండి మా అత్తయ్య గారు అంటే ఎప్పుడు తీరు దిగరు. లైక్ చేయండి ఫ్రెండ్స్. సరే, Sampath Telugu traveller అని యూట్యూబ్ ఛానల్ అండి నాది. క్లిక్ చేసి చూడండి, మంచి మంచి వీడియోస్ అయితే వస్తాయి. సరేనండి, లైక్ కొట్టండి ఫ్రెండ్స్. చూస్తున్నారు కానీ కొట్టట్లేదు. మంచి మంచి అండి వీడియోస్, సూపర్ ఉంటాయి.
మీరు ఖమ్మం వెళ్తామేగా?
ఏంటి నా డప్పు నేను కొట్టుకుంటున్నాను అనుకుంటున్నారా?
ఎక్కడి ఇది?
లేదండి, నిజమే చెప్తున్నాండి.
కొండపల్లి. కొండపల్లి కొండపల్లి
చూసినవా?
ఓహో, అది ఆన్లో పెట్టుకోలేదు అనుకోండి ఫ్రెండ్స్ నేను, అందుకనే ఆన్ అవ్వట్లేదు అనుకుంటా షార్ట్. సారీ.
మరి ముందుకు రారా.
సరే ఫ్రెండ్స్. <laughs> లేదండి, పెద్ద మాయలా ఉన్నావా
మీకు లేట్ అవుతుందా?
సాయంద్ర? హాయ్ సాయమ్మ,
ఆయన అటు మీరు ఎక్కండి, ఆయన 5కి వెళ్ళిపోతారు.
ఇద్దరికి నీవే పెద్ద మాయలా ఉన్నావు. ఒకసారి లైన్లో ఉండండి. మాయ సాయి చూడు ఏం పెట్టిందో.
మీరు 5కి కనపడి 4.
మా అత్తయ్య గారు కూడా చూడండి.
అత్తయ్య సాయి హాయ్ చెప్పు.
జాగ్రత్త.
సాయమ్మ హాయ్ చెప్పు. వాళ్ళైతే బస్ ఎక్కిచ్చా చూసారు వాళ్ళ తమ్ముడు ఎట్టా ఉండో పులి. సాయమ్మ లైక్ కొట్టు సాయమ్మ, చూస్తున్నావు కానీ ఆ కొట్టలే.
ఇంకొక మామయ్యని పరిచయం చేయి, పెద్ద మామయ్య.
ఇదిగో ఇంకొక మామయ్య ధర్మ, ఏం పేరు ధర్మ, ధర్మరాజ్. చూసారా వీళ్ళందరి కాడికి ఏమైనా పెద్దలాగుండా. బాల తెలుపు, ముసలి తెలుపు కాదు, బాల తెలుపు.
ఏరా
పదండి ఫ్రెండ్స్, మామయ్యని తర్వాత పంపిద్దాం.
ఈయన కూడా ఎక్కియాలి కదా, సినిమా ఆయన కూడా ఎక్కించి.
దా ఎక్కిద్దామా? సరే. సాయి ఏం పెట్టి సాయి లైన్లో చూస్తుండ అక్కడ వీడియో.
నలుగురు ఎట్లా వచ్చారా దాని?
ఈ నడిచి వచ్చిండు.
ఎవరు?
Sai Mani Singam side hi. ఇది భయ్యా మైలవరం భయ్యా, Mylavaram bus stand, Vijayawada district. Okay, thank you భయ్యా,
ఎన్టీఆర్ డిస్టిక్ అనాలి, విజయవాడ కాదు.
Thank you భయ్యా. ఎన్టీఆర్ డిస్టిక్ అంట భయ్యా ఇది, మైలవరం. Sampath Telugu traveller. ఆహా ఓకే భయ్యా, పులివెందులా, thanks అన్న.
కాదురా, నలుగురు ఎట్లా వచ్చారా దీని మీద?
ఈ నడిచి వచ్చిండు, నడిచి వచ్చిండు.
నడిచి వచ్చిండు.
మరి నా సబ్స్క్రైబర్స్ అందరు చూస్తున్నారు వీడియోస్, వాళ్ళ కోసం నేను
నడిచి ఇంతలోకి వచ్చింది నడిచి. ఓ నడిచి ఇంతలోకి వచ్చిండా? నీ బండి మీద వచ్చినా.
అన్న సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోస్ మంచి మంచిగా ఉంటాయి. Sampath Telugu traveller, Manivardhan Reddy నా పేరు. ఓకే రెడ్డి గారు, నా పేరు సంపత్ అన్న. వీడియోస్ అయితే బాగుంటాయి చూడండి, ఓకేనన్నా.
దయచేసి చూడండి.
మీకు ఈ సైడ్ చూపించాను ఏ విధంగా ఉంటుందో. బస్ స్టాండ్ అన్న ఇది, విజయవాడది, ఆంధ్రానే. కాకపోతే పిల్లలు కనపడకూడదని చాలా జాగ్రత్త పడుతున్నా అన్న. మాది నేనుండేదైతే తెలంగాణ అన్న, కాకపోతే ఆంధ్ర అనే కొంచెం చిన్న ఫంక్షన్ ఉంటే వచ్చాను. చిన్న ఫంక్షన్కి అయితే మైలవరం వచ్చాము. మైలవరంలో చూపించాల్సిన చాలా ఉన్నాయన్న ప్రదేశాలు, కానీ వాతావరణం సహకరించట్లేదు. కోట ఒకటి ఉందన్న, నెక్స్ట్ అయితే నేను వచ్చినప్పుడు చూపిస్తాను అన్న. మైలవరంలో కోట ఒకటి ఉంది. నేనైతే కిల్లా కోటను, వరంగల్లో కోట స్వరంగాలు ఉంటాయి. వరంగల్లో అన్న కోట లోపలికి వెళ్ళడానికి స్వరంగాలు ఉన్నాయి, శ్మశానంలోంచి ఉన్నాయి లోపల. తీసాను చూడండి, మస్తు ఉంటుందన్న.
ఇక్కడ ఇది కొండపల్లి. కొండపల్లిలో అయితే కోట ఉంటదన్న. తీస్తా త్వరలో.
లేబర్
మాయ.
ఇక్కడ కోడిగుడ్ల మేడ ఉంటుందని చెప్పి. కోడిగుడ్డు మేడ
మైలవరంలో వచ్చేసి కోడిగుడ్ల మేడ అంటండి అది. అదేందో చూద్దాం. త్వరలో అయితే మీకైతే వస్తది వీడియో. జమీందారుల హయాంలో బ్రిటిష్ వారు పరిపాలనలో ఆ టైంలలో కట్టింది కోట అయితే అది. కోట అంటారు కొంతమంది, కొంతమంది దివాణాలు అంటారు. కొంతమంది కోడిగుడ్ల మేడ అంటారు. తిన్నా అన్న. మనీ సింగం గారు తిన్నా అన్న. భోజనం అయితే చేశాను. మీరు సబ్స్క్రైబ్ చేశారా లేదా అన్న ఇంతకు?
మొత్తం
అబ్బా! వాతావరణం చూసారండి? మళ్ళీ వర్షం వస్తుంది. మార్పు వస్తుంది. మీకెళ్ళి వర్షం ఉందా?
75 నీకు 120. ఇగో డబ్బులు చెప్ప సాధన చెప్పిన.
వర్ధన్ రెడ్డి గారు.
ఒక 5 నిమిషాలు ఆగరా, పాసింజర్ వచ్చి.
ఆహా! Thank you అండి. ఆహా! మీరు కూడా యూట్యూబరేనా? Thank you అండి. మనం మనం అయితే ఒకసారి కలుసుకోవాల్సిందే. మీరు ఆహా! నరసింహనాయుడు హాయ్. నరసింహనాయుడు గారు బాగున్నారండి? హాయ్ అండి. సబ్స్క్రైబ్ చేసుకున్నారా?
సరోపా అక్క నన్ను అన్నారు.
సబ్స్క్రైబ్ చేసుకున్నారా అండి? నరసింహనాయుడు గారు. మైలవరం అండి. Thanks అండి. కొత్తగా వచ్చారా? మణిసింగ్ గారు. నరసింహనాయుడు మీ పేరులో ఒక గొప్ప పక్షి పేరు ఉంది చెప్పండి. సంపత్తా? మీరే చెప్పాలండి. మీరే చెప్పాలండి కొద్దిగా. ఎందుకంటే నాకు తెలీదు కదా! తెలుసుకుంటే ఇంకా 10 మందికి ఉపయోగపడిద్దండి. చెప్పండి. పక్షి పేరేంటో?
కొంతమంది సంపంగి అంటారండి. కానీ పక్షి పేరేంటో నాకైతే తెలీదు.
పిల్లగాడు అక్కడే ఉన్నాడు.
ఒక గొప్ప పక్షి పేరు.
ఉండకూడదు. వాడంటే ఉండాలి, నేను ఉండకూడదు.
సబ్స్క్రైబ్ చేసుకున్నారండి నరసింహనాయుడు గారు? సంపాతి జటాయు అన్న సీతాదేవి అడ్రస్ చెప్పిన తొలి పక్షి ఈ సంపాతి. Thanks అండి. నేనైతే ఇది గుర్తుపెట్టుకుంటానండి. ఎందుకంటే లేపాక్షి అటు ఇటు వెళ్ళి నేను వీడియో చేసేదైతే ఉంది. ఇండియా మొత్తం తిరిగేది ఉందండి. కానీ కొంత పనుల మీద అయితే ఆగాను. చిన్న చిన్నగా ఇప్పుడిప్పుడే ఎదుగుతున్నా కదండి. దేవుడి ద్వారా సక్సెస్ అయితే ఇండియా మొత్తం చూపిస్తానండి. మిగతా దేశాలేమో కానీ ఇండియా అయితే పక్కా చూపిస్తాను. సంపాతి జటాయి అన్న సీతాదేవి అడ్రస్ చెప్పిన తొలి పక్షి ఈ సంపాతి. Thanks అండి. నరసింహనాయుడు గారు, మిమ్మల్ని గుర్తుంచుకుంటున్నాను ఎప్పుడు కూడా. సబ్స్క్రైబ్ చేసుకోండి. చేశారా? చూసారా మామయ్య?
ఉమ్,
సంపాతి జటాయి పక్షి అనేది ఆమె సంపాతి జటాయు అన్న సీతాదేవికి అడ్రస్ చెప్పిన తొలి పక్షి ఈ సంపాతి.
ఉమ్, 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 ఉమ్. సంపత్ కుమార్ అనాలి.
ఆహా, సంపాతి ఇగో కామెంట్ పెట్టారు ఒకసారి.
ఉహు, ఉహు, ఉమ్.
సంపాతి జటాయు పక్షి అంట. సంపత్ పేరు, ఒక గొప్ప పక్షి పేరు ఉందంట. సూపర్ ఇన్ఫర్మేషన్ ఇచ్చారండి.
హలో, శోభన్ బాబు చదువుకున్న కాలేజీ అదే.
ఏది ఇక్కడేనా?
అదేగా మరి. పా
ఓ, ఇక్కడ శోభన్ బాబు చదువుకున్న కాలేజీ ఉందంటండి.
పా.
వెళ్ళొద్దామా ఒకసారి? చూసొద్దామండి. చరిత్ర, పురాణాలు, ఇతిహాసాలు. ఆగు. చరిత్రలో పురాణాలు, ఇతిహాసాలు మరుగున పడిపోతున్నాయి మిత్రమా. మన హిందూ పురాణాన్ని గూడలను తిరిగి మీరు చెప్పగలరని నా మనవి.
అదా.
Thank you అండి. చెప్తానండి. ఖచ్చితంగా అండి. అయితే నా వీడియోలో మీరు కొద్దిగా ఈ కామెంట్ అనేది పెట్టండి. లైవ్ అయ్యేసరికల్లా ఈ కామెంట్ అనేది పోయిద్ది మీరు పెట్టింది. ఓకేనండి. Thanks అండి. ఇన్ఫర్మేషన్ అనేది నాకు వీడియోలో మీరు కామెంట్ చేస్తే ఏదో ఒక వీడియోలో నేనైతే బాగా గుర్తుపెట్టుకుంటాను. ఇది లైవ్ ఆపంగానే వెళ్ళిపోద్దండి వీడియో అనేది.
శోభన్ బాబు అని చెప్ప.
ఇక్కడైతే శోభన్ బాబు గారు చదువుకున్న కాలేజీ ఉందంట.
అదే
చూపిస్తా చూడండి. అదిగోండి కనబడుతుందా చెట్ల మధ్య?
బస్ స్టాండ్ అన్నమాట.
ఇదేనండి శోభన్ బాబు గారు చదువుకున్న కాలేజీ అంట.
డిగ్రీ పూర్తి చేసి.
జటాయి తమ్ముడు రెండు పక్షుల, సంపతి అన్న జటాయి తమ్ముడు. Thanks అండి. రెండు పక్షుల అయితే ఇప్పుడు వరకే అందరికీ తెలిసింది ఒక పక్షేనండి. ఫస్ట్ టైం రెండు పక్షులు అనేది మీరు చెప్తేనే తెలిసిందండి. చూసారా, ఈ కాలేజీలోనే శోభన్ బాబు గారు అయితే చదివారంటండి, మన హీరో శోభన్ బాబు గారు.
అదే అవి ఆ మెట్ల మీద ఎక్కాడు. ఆ మెట్ల మీద ఎక్కి చదివాడు. ఆయన ఎక్కిన మెట్లు అవి.
ఆ మెట్ల మీద చూపిస్తా చూడండి, ఇక్కడ కనబడుతున్నాయా మెట్ల ల్యాండ్? ఆ మెట్ల ల్యాండ్ మీదకైతే ఎక్కి పాత మోడల్ అంటండి.
ఓల్డ్ మెట్లు.
శోభన్ బాబు గారు అయితే చదువుకున్న వాళ్ళంట. కనబడుతున్నాయా? అర్రే మంచిగా చూసారా?
ఇప్పుడు కొత్తగా మార్చారు.
ఈ కాలేజీ ఉంది కదా, శోభన్ బాబు గారు చదువుకున్న కాలేజీ.
డిగ్రీ కాలేజ్.
కానీ ఇప్పుడు మాత్రం మార్చారంటండి, డిగ్రీ కాలేజీ కింద చేశారంట. దూరం నుంచే చూపిద్దామండి. ఈ గోడలు ఇవన్నీ అప్పుడే అనుకుంటా,
అవన్నీ అప్పుడే.
అప్పుడు మోడల్ అని అంటండి ఇది.
ఇది మన
ఎనీ టైం ఎప్పుడైనా నేను మీ లైఫ్లోనే ఉంటాను. Thanks అండి, గుర్తుపెట్టుకుంటా అండి పక్కా నా లైఫ్లో. ఎందుకంటే జటాయి పక్షులు రెండు అన్న సంగతి ఎవరికీ తెలియదండి. సంపతి అన్న అన్న సంగతి, జటాయి తమ్ముడు అని రెండు పక్షులు ఉన్నాయని ఎవరికి తెలియదు. మీరు చెప్పారు కాబట్టి <chuckles> నా లైఫ్లో కూడా మిమ్మల్ని ఎప్పుడు గుర్తుంచుకుంటానండి నరసింహనాయుడు గారు.
ఇది
ఇది న్యూ మోడల్ అండి. అంటే ఇప్పుడు మామూలుగా జూనియర్ కాలేజీలు, డిగ్రీ కాలేజీలు చేశారంట ఇవి. ఇది సెంటర్ అండి, బస్ స్టాండు. ఇందాక మనం వెళ్ళింది అవతల పక్క గేటు. ఇది ఇన్ గేట్ అండి, అవుట్ గేట్ ఇది. బస్సులు బయటకు వచ్చేది. ఇప్పుడు మనం లోనకి వెళ్తున్నామండి. నేను ఒక్కనే వెళ్తానండి, కష్టపడి వీడియోలు తీసుకుంటూ ఉంటా యూట్యూబ్లో. నాకు ఏదో ఒక కామెంట్ రూపంగా మీరు ఏదో ఒక వీడియోలో పెట్టండి, చాలా జాగ్రత్తగా గుర్తుపెట్టుకుంటా అండి. నరసింహనాయుడు గారు సారీ, లైవ్లో ఉంటానా?
అది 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 అది
లైవ్లోనండి.
అది చదువుకుంది ఓల్డ్.
ఇదిగోండి మీకు ఒకటి చూపిస్తా చూడండి ఒకసారి.
ఒక్కసారి చూడండి. ఇదిగోండి.
పెద్దది కాదు అది, అవతలది చిన్నది.
ఈ అవతల పక్క చిన్నది ఉంది కదా, శోభన్ బాబు గారు చదువుకుంది ఇక్కడేనండి కాలేజ్. పై స్టెప్ కొత్తగా కట్టారు, కింద స్టెప్ మాత్రంకి పాతదండి.
డిగ్రీ వరకు ఇక్కడ చదువుకున్నాను.
డిగ్రీ వరకు ఏడే చదువుకున్నారంట. మిమ్మల్ని అయితే మర్చిపోనండి. ఏదో ఒక వీడియోలో మీరు కామెంట్ చెప్పండి.
వెనక పక్క బాగా
ఇది వెనక పక్క అంటే బస్ స్టాండ్ లోపల నుంచి చూస్తే కనపడుతుందండి.
కదా.
మర్చిపోమాకండి. మామ వెళ్ళిపోయాడా? బస్సు ఎక్కాడా?
వెళ్తుంది బస్సు వచ్చింది, మనం కూడా వెళ్దాం.
అవునండి, దేవినేని నెహ్రూ. అదే అనుకుంటా అండి. అదే అనుకుంటా అండి. ఒకప్పుడు అనుకుంటా, ఇప్పుడైతే కాదండి. మరి తెలుసుకోవాలి, ఎందుకంటే నేను ఉండేది ఇక్కడ కాదు కదా. మైలవరం అంటే దేవినేని నెహ్రూ నియోజకవర్గం అనేది నాకైతే తెలియదండి. ఇప్పుడైతే మనం కొంచెం అవతలకి వెళ్ళి చూద్దామండి. సరేనండి, నేనైతే లైవ్ ఆపుతున్నా అండి, కొద్దిగా చిన్న పని ఉంది. మళ్ళీ మళ్ళీ రేపు కలుద్దాం, లేకపోతే మళ్ళీ లైవ్ పెడతానండి. ఉంటానా, బాయ్ అండి. ఆపేసా.